ప్రభాస్ మాఫియా డాన్ పాత్రలో కనిపించనున్నారా? అంటే వార్తల్లో ఉన్న ప్రకారం స్పిరిట్ సినిమాలో ఈ పాత్రలో కనిపిస్తారట. సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా స్పిరిట్ చిత్రం రూపొందనున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీసాఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. కాగా ఈ చిత్రకథలో ఫ్లాష్బ్యాక్ ఉందట. ఈ ఫ్లాష్బ్యాక్ ఎపిసోడ్ మాఫియా నేపథ్యంలో ఉంటుందని, ఆ సన్నివేశాల్లో ప్రభాస్ మాఫియా డాన్లా కనిపిస్తారని సమాచారం. ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే. స్పిరిట్లో ప్రభాస్ క్యారెక్టర్లో త్రీ షేడ్స్ ఉంటాయట. వాటిలో ఒకటి పోలీసాఫీసర్ క్యారెక్టర్ అని, మరొకటి మాఫియా డాన్ అని బోగట్టా. మరి ఇంకో పాత్ర ఏంటనేది తెలియాల్సి ఉంది. అసలు ఈ చిత్రంలో ప్రభాస్ పాత్రలో త్రీ షేడ్స్ ఉంటాయా? అనే విషయంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. త్రిప్తి డిమ్రి ఈ చిత్రంలో హీరోయిన్గా నటించనున్న విషయానికి తెలిసిందే. త్వరలో ఈ చిత్రం షూటింగ్ ఆరంభం కానుంది. ప్రస్తుతం స్పిరిట్ సినిమా గురించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రభాస్ పాత్రలోని మూడు షేడ్స్, మాఫియా డాన్ పాత్ర నిజంగా ఉంటాయో లేదో తెలియాలంటే మరికొంత సమయం వేచి చూడాల్సిందే.